హాయ్ ఫ్రెండ్స్, సునందని జ్యోతి విషయంలో కాంప్రమైజ్ అయ్యేలా చేస్తుంది ఆనంది. అందుకే ఆనంది చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు హ్యాపీయేగా అంటాడు ఆదిత్య. చాలా హ్యాపీ, అందుకే నిద్ర వస్తలే అంటుంది ఆనంది. తెల్లవార్లు మేలుకునే ఉంటావా అంటాడు ఆదిత్య. అట్లనే ఉందండి, ఈ సంతోషాన్ని తగ్గించియలేను. ఈ రాత్రి నాతోనే ఉండిపోతే బాగుండు ఆదిత్య గారు అంటుంది ఆనంది. ఈ ఆనందాన్ని డబల్ చేయాలంటాడు ఆదిత్య. ఎలా అంటుంది ఆనంది. ఆదిత్య ఆనందిని కారులో ఒక చోటికి తీసుకువెళ్తాడు. అది ఒక అందమైన ప్లేస్. అక్కడ ఒక బెంచ్ ఉంటుంది. దాని మీద ఆనంది ఆదిత్య కూర్చుంటారు. ఇప్పుడు చెప్పండి అంటుంది ఆనంది. ఎందుకో కంఫర్టబుల్ లేదు ఆనంది అంటాడు ఆదిత్య. నేనేం చేయాలో చెప్పండి అంటుంది ఆనంది. నువ్వు అలాగే ఉండు అని ఆదిత్య ఆనంది ఒడిలో పడుకుంటాడు. ఓ మంచి సాంగ్ ప్లే అవుతుంది. ఆనంది ఆనందానికి హద్దులు లేవు. ఆదిత్య కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.